Hi friends, welcome to మీ కోనసీమ రుచులు. ఈరోజు మన ఛానల్లో గోంగూర మ్యాక్రోని కర్రీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దానికి ముందుగా ఒక ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకోవాలి. అది వేడైన తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. బిర్యానీ ఆకులు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
ఆన్ చేస్తాను గబగబా.
ఇప్పుడు అందులో కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి.
ఆన్ చేసాను, ఓపెన్ చెయ్యి.
ఇప్పుడు కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా టమాటా ముక్కల్ని కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోండి.
ఫ్రిడ్జ్లో వెలుగొచ్చలేదు.
ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మనం ఉడకబెట్టి గ్రైండ్ చేసిన గోంగూర పేస్ట్ని ఇందులో వేసుకోవాలి.
వీడియో తీస్తున్నాను మరి.
ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడగా ఉప్పు వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి.
విడిపోతున్నా అలాగా.
కలుపుకున్న తర్వాత ఇందులో మ్యాక్రోనీ కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన గోంగూర మ్యాక్రోనీ కర్రీ రెడీ అయిపోయింది. If you like the video, like, share and subscribe. మా నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. Thanks for watching.